నమస్కారం. నిన్న వచ్చినటువంటి తుఫాన్ కారణంగా కురుపాం నియోజకవర్గంలో బాసంగి గ్రామం ఏదైతే ఉందో ఆ గ్రామం మొత్తం నీటిలో ఈరోజు మునిగిపోవడం అందరం చూసాం. మరి గతంలో రెండు వేల ఆరులో are and are package వలన ఇవన్నీ కూడా వాళ్ళకి వేరే దగ్గరికి వెళ్ళమని చెప్పారు. అయినప్పటికీ ప్యాకేజ్ వాళ్ళు కొంతమందికి అంద అందింది, కొంతమందికి అందకపోవడం వలన వీళ్ళు ఇక్కడే ఉండిపోయి పాపం అంటే నిన్న ఇంత దినిగా వస్తుందని ఊహించుకోలేదు. మొత్తం నీరంతా ఇల్లుల్లో చేరిపోయి మొత్తం అంతా చాలా ఇబ్బంది అయిపోయారు. వాళ్ళు ఏవైతే వంట సరుకులు ఉన్నాయో బియ్యం, పప్పులు, ఉప్పులు అన్నీ మొత్తం తడిసిపోయిన పరిస్థితి చూసాం. మరి ఇదే విధంగా కల్లికోట కూడా, సుంకి కూడా ఇలానే ఉన్నాయి. ఇవన్నీ కూడా మరి గతంలో మరి are and are package కొంతమందికి అందకపోవడం వల్ల ఇదంతా జరిగింది. కాబట్టి ఇదే విషయాన్ని నేను ఇప్పుడు కూటమి ప్రభుత్వం మన సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు దృష్టిలో తీసుకువెళ్ళి మీకందరికి కూడా తగు న్యాయం జరిగే విధంగా చేస్తామని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఈ మేరకైతే ఈరోజు ప్రజలు నష్టపోయారో, వాళ్ళ సామాన్లు నష్టపోయారు, ఇల్లు ఏదో మేరకు నష్టపోయాయి. కాబట్టి ఆ నష్టాన్ని అంచనా వేసి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తారు.
నమస్తే అండి, నా పేరు శంకర్రావు. మాది పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మవలస మండలం బాసంగి గ్రామం. మాది రెండు వేల ఐదు రెండు వేల ఆరు టైంలో మాకు తోటపల్లి బ్యారేజీ నిర్వాసితుల కింద మమ్మల్ని గుర్తించారు. మాతో పాటు ఒక ఇరవై రెండు ఇరవై మూడు గ్రామాలని నిర్వాసిత గ్రామాలుగా గుర్తించారు. వాళ్ళందరికీ కూడా పునరావాసం కల్పించి మంచి సౌకర్యాలతో వాళ్ళకి పునరావాసం కల్పించారు. కానీ మాకు నేటికి ఈనాటికి ఇరవై ఏళ్ళు అవుతున్నా ఇప్పటి వరకు ఎటువంటి పునరావాసం కల్పించలేదు. మాకు ఎక్కడ కూడా దారి చూపలేదు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మేము నిరంతరం భ విచ్చ విపరీతమైన భయభ్రాంతులతో బ్రతుకుతూ ఉన్నామండి. రాత్రి రెండు గంటల నుండి మాకు నిద్ర లేదు. ఈ పది పదకొండు ఇల్లులు రాత్రి మునిగిపోయి, ఆ ఇల్లు మునిగిపోతే నిద్రపోతున్న వాళ్ళని మంచాలతో మేము తీసుకొచ్చి సురక్షితమైన ప్రాంతాలకు చేర్చాము. అలాగే వీళ్ళలో కొంతమంది గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చాం. కానీ ఎమర్జెన్సీ అయితే బయటికి పోవడానికి కూడా మాకు చుట్టూ కనీసం రోడ్డు సౌకర్యాలు కూడా లేవు సార్. మా ఊరు రావాలంటే ఎవరైనా రావాలంటే భయపడిపోతుంటారు. ముడుకుల లోతులు దిగిపోతూ ఉంటుంది. వన్ నాట్ ఎయిట్ కూడా మా ఊరు రాదు. వన్ నాట్ ఎయిట్కి కూడా మేము తీసుకెళ్ళాలంటే మా వాళ్ళని ఎక్కడ మంచాలతో తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇంత దుర్భరమైన జీవితాన్ని మేము గడుపుతూ ఉన్నాం సార్. దయచేసి మీరు ప్రభుత్వ అధికారులు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎన్నో గ్రామ సమస్యల్ని తెరపైకి తీసుకువచ్చి ఎన్నో సమస్యల్ని వెంట వెంటనే పరిష్కారం చేయడం మేము చూస్తూ ఉన్నాం టీవీల్లో. దయచేసి మా ఈ సమస్యని పంచాయతీ శాఖ మినిస్టర్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారైనా చొరవ తీసుకొని మా గ్రామానికి మంచి పునరావాసం నిర్మించాలని, మాకు అందరికీ కూడా మంచి చేయాలని మీ మీడియా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా సవినయంగా విన్నపంతో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్. మా ఊరికి మంచి చేయాలని మేము అందరిని కోరుకుంటున్నాం.
నా పేరు వరాలమ్మ, పాలకొండ. మా ఇల్లు కూడా ముంపుడైపోయి మొత్తం గోడలు కూడా పడిపోయినాయండి. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా మాకు పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. మా సామాన్లు అన్నీ రోడ్డు మీద కొంత నీటిలో కొట్టుకెళ్ళిపోయాయండి. మాకు ఎవరు పట్టించుకోకుంటున్నారు. ఇంత ఇప్పుడు దగ్గర పది పదిహేను సంవత్సరాలు అవుతుందండి. మేము చాలా కష్టాల్లోనే ఉన్నామండి. మా ఆయన కూడా చనిపోండు, నేను మా అబ్బాయి ఉన్నామండి. ఇప్పుడైనా మాకు ఏదో దయచేసి మాకు ఎక్కడో ఒక స్థలం చూపెడతారు, మాకు రావాల్సింది ఎంతో కొంత మాకు అందచేస్తారని కోరుకుంటున్నామండి.